సోషల్ మీడియా గురించి శృతి మించిపోయే విధంగా మాటల యుద్ధం నడుస్తుంది. మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సానుభూతిపరుడైనటువంటి పంచ్ ప్రభాకరు ఒక మహిళా జర్నలిస్ట్ గురించి నీచాతి నీచంగా మాట్లాడాడు. అసలు నువ్వు ఆడా మగ అంటూ, పంది మొహందానా అంటూ ఆ వ్యక్తిగత హరణానికి పాల్పడుతూ లైవ్లో అందరు చూస్తున్నాగానే మొహం మీద తుప్పు అని ఆమె మొహం ఊసినట్టు, అంటే వీధి కుళాయిల కాడ ఇద్దరు ఆడవాళ్ళు ఎలా కొట్టుకుంటారో ఆ రకంగా అతను అటువంటి ఫిల్టీ లాంగ్వేజెస్ని యూజ్ చేశాడు. వాస్తవానికి ఇది చాలా దారుణమైన విషయం. పార్టీలు వేరైనప్పటికీ వ్యక్తిగతమైనటువంటి విమర్శలు చేయడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీలో చాలామంది మహిళల్ని వ్యక్తిగత హరణానికి పాల్పడటం అనేది అది ఒక విద్యగా పెట్టుకున్నారు. సో ఇటువంటి వ్యాఖ్యలు చేసినప్పుడు సాధారణంగా మహిళలు అనేటువంటి వాళ్ళు బయటకు వచ్చి మమ్మల్ని ఇలా చేశారు అలా చేశారు అనేటువంటి వ్యాఖ్యలు అంటే కళ్ళ నీళ్ళు పెట్టుకోవడం జరుగుతుంది. కానీ ఆ మహిళా రిపోర్టరు అదే స్థాయిలో ధీటైనటువంటి సమాధానం చెప్పింది. ఏమని చెప్పిందంటే, నువ్వు ఆడా మగ అని అడిగేవారా, నేను ఆడ పిల్లనే, నువ్వు నిజంగా మగాడివైతే, నిజంగా నీకు మూతి మీద మీసం మొలిస్తే నువ్వు ఇండియాకి రారా, ఇండియాకి వచ్చి మాట్లాడరా, ఖచ్చితంగా బాంచత్ నిన్ను పోలీస్ స్టేషన్లో పెట్టకపోతే, ఊచలు లెక్కించకపోతే నేను ఆడపిల్లనే కాదు, నువ్వు మగాడివైతే ఇండియాకి రారా అని అదే స్థాయిలో ధీటైనటువంటి సమాధానం ఇవ్వడంతో పాటు పంచ్ ప్రభాకర్ యొక్క వ్యక్తిగత జీవితంలోకి ఆమె ఆ వ్యక్తిగత విషయాలు మాట్లాడటం జరిగింది. తల్లిదండ్రులు చచ్చిపోయారు, చాలా బ్యాక్ సిచ్యువేషన్ నుంచి అతను ఏదో అమెరికా వెళ్ళి అక్కడ సంపాదించుకొని పార్టీ మీద అభిమానంతో పనిచేయడం తప్పులేదు, కానీ ఆడవాళ్ళని నీచాతి నీచంగా తిట్టడం, తల్లిదండ్రులు లేకపోవడం వల్ల, పెంపకం లేకపోవడం వల్ల ప్రతి మహిళని ఎలా తోటి సంస్కారంగా ప్రవర్తించాలో తెలియనటువంటి ఒక పశువులా తయారయ్యాడు. అదిగాక అతను చేసేది కూడా పశువులకి డాక్టర్ కాబట్టి వాడు అదే వృత్తిని అలవాటు చేసుకున్నాడు అని చెప్పేసి చెప్పడంతో పాటు ఇక ఇద్దరి మధ్య మాటల యుద్ధం చేసింది. అయితే ఒకానొక స్థాయిలో ఆ మహిళ అదే స్థాయిలో ఎక్కడా కూడా తన వాయిస్ని కమ్ డౌన్ చేసుకోకుండా పంచ్ ప్రభాకర్కి ధీటైన స్థాయిలో ఆమె మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా పంచ్ ప్రభాకర్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రతి మహిళ గురించి నీచాతి నీచంగా మాట్లాడటం, ఆడవాళ్ళకి గౌరవం ఇవ్వకుండా మాట్లాడటం, వాళ్ళ మీద వ్యక్తిగత హరణానికి పాల్పడటం, అవేవో అంటే సబ్జెక్ట్ ఉందా అంటే సబ్జెక్ట్ లేదు, అది అలా మాట్లాడటం. అమరావతి మహిళలను కూడా నీచాతి నీచంగా మాట్లాడాడు, భువనేశ్వరి గారిని, బ్రాహ్మణి గారిని. కాకపోతే ఇతను ఏంటంటే, నేను గ్రీన్ కార్డు హోల్డర్ని, నన్ను ఎవడేం పీకలేడు, నన్ను అరెస్ట్ చేయాలంటే చాలా, ఇండియాకి తీసుకురావాలంటే చాలా ప్రొసీడింగ్స్ ఉంటాయి, కాబట్టి అంత ప్రొసీడింగ్స్ ఏ ప్రభుత్వం సాహసం చేయదు, కాబట్టి నేనేం చేసినా చలామణి అవుతుంది, నేనేం చేసినా ఎవరు నన్ను అడిగేవాళ్ళు లేరు. మరి ఆ డొనాల్డ్ ట్రంప్ ఏదో కొత్త కొత్తగా ఇలాంటి ఇండియాకి కొంతమందిని వెనక్కి పంపిస్తున్నంట. పొరపాటున కొంపదీసి ఈ పంచ్ ప్రభాకర్ని కానీ అతన్ని అమెరికాలో నుంచి వెనక్కి పంపిస్తే వీడు ఇండియాకు వస్తే వీడి పరిస్థితి ఏంటి అసలు? ఎందుకంటే ఎటువంటి లాంగ్వేజ్ని యూజ్ చేస్తున్నాడంటే అసలు చాలా దారుణమైనటువంటి లాంగ్వేజ్. వీడికి అలవాటు ప్రతి వాళ్ళు నువ్వు ఆడా నువ్వు మగ, చివరికి ఆ అమ్మాయి నువ్వు అటు ఇటుగా అనేటువంటి వాడు అంటే కదరా, లేదా లెస్బియన్ అంట కదా అని చెప్పే స్థాయికి నువ్వు దిగజార్చుకున్నావంటే, నీ క్యారెక్టర్ నువ్వు నీచాతి నీచంగా దిగజార్చుకున్నావంటే, అంటే రాజకీయ విమర్శలు ఇలా చేయాలా? ఒక మహిళ గురించి వ్యక్తిగత హరణానికి ఆ మహిళ గురించి నువ్వు మాట్లాడు, తప్పులేదు. ఆ మహిళ యొక్క పుట్టుక గురించి, ఆమె మొహం గురించి, అందం గురించి మనం మాట్లాడుకుంటే మనం నువ్వెంత పెద్ద అందగాడి అంటాయా? కాబట్టి ఇలాంటి నీచమైనటువంటి విమర్శలు చేసే వాళ్ళకి ఖచ్చితంగా సాధ్యమైనంత వరకు మహిళలు ఏంటంటే ఆ విమర్శల రాంగ్లోనే కుంగిపోతారు. కానీ తను మాత్రం ధీటైన సమాధానం చెప్తుంది. మూతి మీద మీసం ముడిస్తే మొగోడివైతే నువ్వు ఇండియాకి రారా, వచ్చి మాట్లాడరా, ఇండియా గడ్డ మీద అడుగుపెట్టి మాట్లాడరా, నేను ఇండియన్ పౌరురాలుగా నాకు ఇక్కడ అధికారం ఉంది కాబట్టి నేను విమర్శిస్తున్నా, నువ్వెక్కడో అక్కడెక్కడో ఉండి దాన్ని గ్రీన్ కార్డు అని అడ్డం పెట్టుకొని పెద్ద మొగోళ్ళు లెక్కన మాట్లాడుతున్నావు, నువ్వు ఇండియాకు వచ్చి మాట్లాడమని అనేటువంటి స్టైల్లో తనదైన స్టైల్లో ధమ్కి ఇవ్వడంతో పాటు అసలు ఈ ప్రభాకర్ ఏంటి, వీడి జీవితం ఏంటి, లైఫ్ స్టైల్ ఏంటి, అలాగే ఎంతమంది వీడికి అక్క చెల్లెల్లో ఆల్రెడీ ఒక చెల్లెలో ఒక చెల్లెలు ఉందంట, మరి ఆమెతో కూడా ఇలాగే ప్రవర్తిస్తావా, ఇలాగే మాట్లాడతావా అంటే వాడు వ్యక్తిగతంగా వాడి క్యారెక్టర్ని వాడే బరస్ట్ చేసుకునే పరిస్థితిలోకి వచ్చాడు. ఏది ఏమైనా రాజకీయాలలో మాట్లాడినట్టు మాత్రాన మహిళల్ని నీచాతి నీచంగా మాట్లాడటం, వాళ్ళని వ్యక్తిగత హరణానికి పాల్పడితే మాత్రం ఖచ్చితంగా ఎవరో ఒకరు రియాక్ట్ అవుతారనుకున్నా ఆ స్థాయిలో రియాక్ట్ అవడంతో పాటు అదే స్థాయిలో ధమ్కి ఇవ్వటానికి కూడా నిజంగా ఒక రకంగా మనం మెచ్చుకోవాలి. ఎందుకంటే ఈ గత 5 ఏళ్లలో అసలు ఒక్క ఏ రాజకీయ నాయకురాలను వదిలిపెట్టల. జగన్మోహన్ రెడ్డిని తిడితే వంగలపూడి అనిత గారిని వదిలిపెట్టల, పంచుమర్తి అనురాధ గారిని వదిలిపెట్టల, వీళ్ళు ఇలా హోమ్ మినిస్టర్ ప్లస్ ఒక ఎమ్మెల్సీ, అలాగే భువనేశ్వరి గారి బ్రాహ్మణి గారిని, పవన్ కళ్యాణ్ గారి భార్యని, పిల్లల్ని కూడా వదిలిపెట్టల. చివరికి వీడి పిచ్చి పరాకాష్ఠకు చేరి స్వయాన జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెలు షర్మిలా గారిని కూడా వదిలిపెట్టలేని పరిస్థితిలోకి వచ్చేసాడు. అలాగే విజయమ్మ గారి, సునీత విజయమ్మ గారిని కూడా తిట్టాడు. అంటే ఇంత నీచమైనటువంటి స్థాయిలో దిగజార్చడం ఏంటి, ఇంత నీచాతి నీచంగా మాట్లాడటం ఏంటి? కనీసం వైసీపీ పార్టీ వాళ్ళు ఇది స్టాండ్ తప్పు, ఇది ప్రజల్లోకి వెళ్తే మనకు బ్యాట్ వస్తుంది అనేటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా పైపెచ్చు వాళ్ళు తిడుతుంటే అట్లాంటి వీడియోలు చూసి జగన్మోహన్ రెడ్డి ఆనందాన్ని పొందుతున్నాడంటే దాన్ని ఏమనాలి? రాక్షస ఆనందం మనకి ఏమంటారు చెప్పండి? ఏది ఏమైనా ఇలాంటి వెధవలు చాలా చోట్ల ఇలాగే తయారయ్యారు. ఇలాంటి వాళ్ళకి గట్టి ధమ్కి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలపైన కూడా ఉంది. ఇది వాస్తవ విషయం. నిన్న మాలపాటి భాస్కర్ రెడ్డిని వేశాడు. మనోడు వస్తే మాత్రం డైరెక్ట్గా ఎయిర్పోర్ట్లో నుంచి స్టేషన్లోకి వెళ్ళిపోతాడు, జైల్లోకి వెళ్ళిపోతాడు. ఎందుకంటే మనోడి వీడియోలు ఆ స్థాయి ఆ రేంజ్లో ఉన్నాయి. ఏది ఏమైనా ఇటువంటి వ్యాఖ్యలు, ఇంత జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు కౌంటర్ ఇవ్వడంలో తప్పు లేదు, కానీ ఇంత జుగుప్సాకరమైన వ్యాఖ్యలు చేయటం మాత్రం నిజంగా చాలా దారుణం.